Hi friends, welcome to Telugu Muchatlu channel. Cine ఇండస్ట్రీలో మరో ఊహించని విషాదం చోటు చేసుకుంది. ఈ మధ్యకాలంలో వరుసగా ప్రముఖులు మరణిస్తూనే ఉన్నారు. ప్రముఖ కోలీవుడ్ నటుడు డిఎంకే అధ్యక్షుడు విజయకాంత్ ఇక లేరు. డెబ్బై ఒక ఏళ్ల వయసులో అనారోగ్య సమస్యలతో ఆయన మృతి చెందినట్లుగా తెలుస్తుంది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్న ఆయనను కుటుంబ సభ్యులు చెన్నైలోని మియట్ ఇంటర్నేషనల్ హాస్పిటల్లో చేర్పించారు. ఇక చికిత్స పొందుతూనే ఆయన గురువారం తుది శ్వాస విడిచినట్లుగా ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ఇటీవలే అనారోగ్య సమస్యలతో ఆసుపత్రిలో చికిత్స పొందిన విజయకాంత్ కొన్ని రోజుల క్రితమే డిశ్చార్జ్ అయ్యారు. అంతలోనే మరోసారి హాస్పిటల్ పాలయ్యారు. కెప్టెన్ విజయకాంత్ మృతి పట్ల ఆయన అభిమానులు, సినీ ప్రముఖులు దిగ్భ్రాంతికి గురయ్యారు. ఇక నటుడు విజయకాంత్ గతంలో మధుమేహం, ఇతర సమస్యలతో కూడా బాధపడ్డారు. కాగా నటుడు విజయకాంత్ మహమ్మారి కరోనా కారణంగానే చనిపోయినట్లుగా తాజాగా అందిన సమాచారం. ఈ వ్యాధి కారణంగానే ఆయనకు ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తింది. దాంతో ఆయన ఈరోజు ఉదయం చనిపోయినట్లుగా వైద్యులు ధృవీకరించారు. నటుడు విజయకాంత్ మృతి పట్ల పలువురు సినీ నటులు సోషల్ మీడియా వేదికగా సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. మీరు కూడా కెప్టెన్ విజయకాంత్ ఆత్మ శాంతించాలని కోరుకుంటే రెస్ట్ ఇన్ పీస్ అని కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.